అని దేశంలోని వంద స్మార్ట్ సిటీల్లో విశాఖపట్నాన్ని కూడా ఒక స్మార్ట్ సిటీగా బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. దాని రిపోర్టు తయారు చేయడం కోసం మున్సిపల్ కార్పొరేషను ఇరవై ఐదు ప్రశ్నలతోటి ఒక ప్రశ్నావళిని రూపొందించి ప్రజల నుంచి సమాచారం సేకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ ప్రశ్నావళి అనేటువంటిది పూర్తిగా అర్ధరహితమైనటువంటిది, నిరర్ధకమైనటువంటి సర్వే. దీని వలన విశాఖ నగరానికి కానీ విశాఖ ప్రజానీకానికి కానీ ఎలాంటి ఉపయోగం జరగదని సిపిఐఎం పార్టీ భావిస్తూ ఉన్నది. అందువలన తక్షణమే ఈ అసంపూర్తిమైనటువంటి అసంబద్ధమైనటువంటి సర్వేని నిలుపుదల చేయాలనేటువంటిది సిపిఎం పార్టీ జీవీఎంసీని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. ప్రశ్నలతోటి జోకీగా ఫన్నీగా ఉండేటటువంటి ప్రశ్నలు వేసి ఈరోజు డబ్బుని కన్సల్టెన్సీలకి ధారపోయటం తప్ప ఇంకోటి ఏం కాదనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు స్మార్ట్ సిటీలో గత పదేళ్ల నుంచి జేఎన్ఎన్యూఆర్ఎం పథకాలు నిధులు లేక ఆగిపోయినాయి. బీఆర్టీఎస్ కానీ, మంచినీళ్ళ సరఫరా కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ ఫిల్టరేషన్ కానీ ఇలాంటివన్నీ కూడా దాదాపు పన్నెండు ప్రాజెక్టులు గత పదేళ్ల నుంచి పూర్తి కాకుండా నిధులు లేకపోవటం వలన పునరెళ్ళిపోతూ ఉన్నాయి. వాటికి స్మార్ట్ సిటీ డబ్బులు ఇవ్వదంట. బీజేపీ వాటికి ఇప్పటికే నిధులు ఆఫ్ చేసింది. ఇంకొక రెండు వందల యాభై కోట్లు అయితేనే ఈ ప్రాజెక్టులు అనేటువంటి పూర్తవుతాయి. వాస్తవంగా ఐదు సంవత్సరాల్లో పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్టులు పదేళ్ళు కూడా కాలేదు, పదేళ్ళు కూడా పూర్తి కాలేదు. ఇంకో రెండు సంవత్సరాలకు కూడా పూర్తి చేయాలంటే రెండు వందల యాభై కోట్లు అయితేనే సరిపోతుంది. మరి ఈ రెండు వందల యాభై కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారని మేము అడుగుతున్నాం. ఇప్పుడు స్మార్ట్ సిటీలో ముసుగులో చేపడుతున్నటువంటి పథకాల వలన మరో మూడు నాలుగు వందల కోట్ల రూపాయల అప్పులు తెచ్చుకోవాల్సినటువంటి దుస్థితి మాత్రం స్మార్ట్ సిటీలో స్థానం అనేటువంటిది లేదు. సంపన్నుల కోసం వాళ్ళ యొక్క అవసరమైనటువంటి కాలనీలు నిర్మించి వాళ్ళ యొక్క అన్ని రకాలైనటువంటి హంగులు హగ్గులు కల్పించి వాళ్ళకి సేవ చేయటం తప్ప తప్ప ఈ స్మార్ట్ సిటీ వలన ఎటువంటి ఉపయోగం లేదని సిపిఎం పార్టీ భావిస్తుంది.